సూర్యా మీకు ఇచ్చిన టైం అయిపోయింది మీరే తప్పు చేశారని ముందుకు వచ్చేయండి లేదంటే మీ అబ్బా ఒకడు వచ్చేసాడుగా ఇంకొకటి ఎక్కడ చె రాఘవా ఎవ్వ బాంబ్ ఎక్కడ పెట్టరా చెప్పురా అక్కడ ఉంది బాగా జై బాగా ఆఫ్ చేయరా ఆఫ్ చేడు నాకు తెలీదు జై హే రాబిల్ ఎక్కడున్నావు ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా ఎక్కడున్నావు బయట ఇక్కడికి ఎందుకు వచ్చారా ఈ టైంకి షాపింగ్ లో బాంబు పేలాలి కదా ఎందుకు వచ్చారా ఇక్కడికి అడుగుతున్నాను కదా చెప్పండి రా అడి పార్టీ దొరుకుంటాడు ఆని ఇక్కడే తీసుకొచ్చి నీ కళ్ళముందే సంపేపోతానను శనాలని ని చేదర్ చూస్తున్నాన్రా ఎప్పటికీ రా నా కొడకా దొర్ఘావ రమన్నరా మేనే రమనో ఏం బీకు దర్ చూస్తానో రమనో ఏయ్ ఏయ్ స్టీఫెన్ మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని తెలుసు కూడా వాడితో చేతులు కలిపావు వాడిని క్షమించవచ్చు వాడు బయటవాడు నిన్ను క్షమించకూడదు రాఘవా వీడు కొడుకు నీ చేతుల్లోనే చచ్చాడు వీడు చావు కూడా నీ చేతుల్లోనే రాసింది చంపేయ్ బాంబు పేలిన ప్లేస్ లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులని తేలింది దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు హలో స్టీఫెన్ ఈవినింగ్ టీవీ న్యూస్ చూస్తున్నావా నువ్వు ఇచ్చిన రెండు గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది మా జనాన్ని ఏ ప్లేస్ లో చంపి పడేసావో అదే ప్లేస్ లో నీ జనం చచ్చిపడి ఉన్నారు షాక్ అయ్యావా ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను నా దగ్గరే ఉన్నాడు గా మారాడు రేపు కోర్టులో నిజాలు చెప్పబోతున్నాడు వద్దు సూరి వద్దు నేను కలవాలి నువ్వు నన్ను కలుస్తూ కాదమ్మా మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు మా తెలుగు మట్టి వైపు చూడొద్దని వెన్లా ఇంకెవ్వరు నిన్ను కాపాడలేరు కౌంట్ స్టార్ట్ అయింది బాయ్ అందరూ బాగానే చెప్తున్నారు మంది కూపే అన్నీతో మాత్రం చెప్పదురా ఓకే రే కానీ సూర్యన్న గ్రేట్ రా ఆ స్టీఫన్ గారిని వచ్చ పోయించాడు వాడు టూ అవర్స్ టైమ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ అవర్ ను ఫినిష్ చేశాడు రా సూర్యన్న సూర్యన్న కోసం ఒకసారి చేసి చెప్పండి రా మళ్ళీ తాగి చెప్పరు కదా అప్పుడు తాగడ్రా తాగడ్రా మంచి మూడ్ లో ఉన్నావు ఎవరా ఏడుస్తుంది మరి సౌండ్ అనిపిస్తుంది ఎవరు ఏడుస్తేనే సౌండ్ వస్తుంది

టెన్షన్ లో ఉంటారు నువ్వు వెళ్తే ఆ టెన్షన్ పోతే దానికి ఐడియా చెప్తారా అది అలాంట అవును దా తర్వాత నువ్వు సూర్యన్న రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ ని కలవడానికి వెళ్తాను నువ్వే మేనేజ్ చేయాలి నవ్వు సూరీ స్టీఫెన్ మనం తక్కువ వచ్చినా వేయకూడదు రేపు ఆంటోని కోర్టుకు తీసుకెళ్ళేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి యువర్ రైట్ ఐజీ కానీ విషయాలు చెప్పారా చెప్పాం వాళ్ళు కూడా ఎలర్ట్గా ఉంటా అన్నారు ఓకే నేను రేపు కలుస్తాను అయ్యో అన్నా పరువు పోయిందన్నా పరు పోయిందన్నా ఏవేంద్రా ఇంకా ఏమమ్మాలన్నా పరు పోయిందన్నా పరువు పోయాక ఏమాడుతున్నా అన్నా నువ్వు కలలో అన్ని చేస్తావంట కానీ ఎదురుకుంటా వేస్ట్ అంటన్నా వేస్ట్ ఏమర్థం కాట్ల నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది ఓ నువ్వు కూడా ఇక్కడ ఉన్నావా ఇక్కడే ఉంది అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చాను నా వస్తాను నేను రా ఏంటి నీ ప్రాబ్లం ఆ కల విషయం ఏంటో చెప్పు ఏదో చెప్తే చేసేసినట్టు చెప్తే చేస్తాగా నిజంగా నా కళలోకి వచ్చి మీరు ఏం చేశారంటే ఎందుకు అరుస్తున్నావు ఫీలింగ్ కోసం ఓహ్ నా కళ్ళలోకి వచ్చి మీరేం చేస్తారంటే భయపడద్దు నేను మీలా వాక్ చేసి ముందుకు వస్తాను ఇలా వస్తారు రాగా కేసు చూస్తారు వాడేమో ముద్దు అన్నా అంటాడు మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు నాకు తెలుసు మీరు కళ్ళు మాత్రమే పెడతారు నిజంగా పెడరు